ఉపయోగపడడం ఎంత మంచి కార్యమో ఎంత మంచి లక్షణమో ఆ సహాయం ఆ సహాయాన్ని అందుకున్నటువంటి వ్యక్తులు కృతజ్ఞత భావం కలిగి ఆ మనిషి పట్ల అత్యంత ప్రేమలో గౌరవించడం కృతజ్ఞతలు చెప్పడం అల్లా దగ్గర యువా చేయడం సహాయం చేసిన మంచి లక్షణాల కంటే వంద ఎక్కు మంచి లక్షణం అన్నా అది ఇప్పుడు మీరు చేసినారు నేను చేసిన చిన్న సహాయాన్ని ఒక ప్రజానాయకుడిగా నా బాధ్యత నేను పోషించిన దానికి మీరు ఎంతో కృతజ్ఞతగా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ఇంతమంది మర్యాదస్తులు గత ఐదారు వందల మంది ఇక్కడికి వచ్చి నేను చేసిన ఒక చిన్న బాధ్యత కోసం ఇంత మంది నన్ను సాధారణంగా ఆహ్వానించి మీ అప్పుల చేసుకొని నన్ను గౌరవిస్తూ ఉపయోగ చెప్తా ఉన్నందుకు మీ మర్యాదకు మీ సంస్కారానికి రాష్ట్రంలో ఇలా వాస్తవానికి ఆ సమస్య ఏమిటంటే ఇలా కాజా మీకు కొద్దిగా చెప్పాలి రెండు వేల ఏడవ సంవత్సరంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇక్కడ పెద్దలు పెడరల్ వరదరాజు రెడ్డి గారు ఎమ్మెల్యే రెండు వేల ఏడవ సంవత్సరంలో స్థానిక వరదరాజు రెడ్డి గారి నాయకత్వంలో రాజశేఖర రెడ్డి గారు మన వాళ్ళకు అరవై రెండు మంది ఇవాములకు మోజులకు రెండు సెంటర్ చొప్పున ఇళ్ల పట్ట స్థలానికి సంబంధించిన కాగితాలను పత్రాలను మంజూరు చేసినారు నేను చెప్పే శ్రద్ధగా విన్నప్పుడు మీకు అర్థమవుతుంది మనకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది అటునే ఈ అరవై రెండు మంది కూడా స్థలాన్ని చూసుకునే ప్రయత్నం చేస్తే ఇలాంటి స్థలం ఎక్కడో గోచరించాలి కనిపించాలి పెరిగా పట్టాలు మాత్రం ఇచ్చినారు అప్పుడు మొదలైంది ఈ దైవ సేవకుల యొక్క ప్రయాణం నాయకుల వెంట తిరగడం మాకు ఈ పత్రాలు ఇచ్చినారు మా స్థలం ఎక్కడ చూపించి మేము ఇల్లు కట్టుకునే దానికి మాకు సహకరించండి అని చెప్పి ఎక్కడి గడప లేదు మొక్కని ప్రజానాయకుడు లేడు రెండు వేల ఏడులో ప్రారంభమైనటువంటి వీరి యొక్క అన్వేషణ రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగింది మిత్రుల అంటే పత్రాలు ఇచ్చిన తర్వాత జాగా చూపించడానికి పదిహేడు సంవత్సరాల సమయం ఈ ఊర్లో ఉండే ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయకులకు స్థానిక ఎమ్మెల్యేలకు ప్రభుత్వాలకు సమయం సరిపోలేదు అంటే సిగ్గుపడాల్సిన బాధ్యత వీరికి లేదా అని చెప్పి నేను వినయపూర్వకంగా ప్రశ్నిస్తా ఉన్నా దాని మీద మళ్ళీ అనేక రకాల చర్చలు ముస్లిం నాయకులు పది లక్షలు ఇరవై లక్షలు డబ్బులు తీసుకొని ఖండిస్తా ఉన్నా చేస్తా ఉన్నా జరిగినాయి అది మనం పక్కనే పెట్టినా మొత్తం మీద ప్రభుత్వం ఇచ్చిన పత్రాలు ఒరిజినల్ పత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆనాటి ముస్లిం కమ్యూనిటీ నాయకులు పోగొట్లు పోగొజ్ఞారు అవి కూడా స్థలం చూపించకపోయేది ఇచ్చిన పత్రం పోగొట్టిది పదిహేడు సంవత్సరాలు అన్వేషిస్తే పలకపోయేది ఒక్క మాటలో చెప్పాలంటే ఆ అల్లా కొరకు నిరంతరం ప్రార్థన చేస్తూ ఆ అల్లా యొక్క దైవ మందిరాన్ని శుభ్రం శుద్ధి చేసే ఈ దైవ సేవకులకు అల్లా భక్తులైనటువంటి వీరికి ఇల్లు లేదు జాగా లేదు అన్వేషణలో ఎదురు గాడి తగిలింది తప్ప వారి కోరిక ఫలించాలి మరి దీనికి సమాధానం రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు మేము పెద్దలం మేము పాలగాళ్ళం అని చెప్పుకునే వాళ్ళు బాధ్యత వహించరా మంచికి మాత్రమే బాధ్యత వహిస్తారా కీర్తి ప్రతిష్టలకు మాత్రమే బాధ్యత వహిస్తారా కష్టానికి నష్టానికి సమస్యకు ఇబ్బందికి అవమానానికి మీరు బాధ్యతలు తారా అట్టి పరిస్థితుల్లో మీరెట్ల ముస్లిం సమాజానికి నాయకులవుతారని చెప్పి నేను ప్రశ్నిస్తాను నా వినయపూర్వకంగా లక్షిపోయింది కాలం మీ బిడ్డ రాచబల్లు ముస్లిం సమాజానికి దత్తపుత్రుడు కావాలని అభ్యర్థించే మీ బిడ్డ రాచబల్లు అన్న కలిసిన అన్నలేమంటారో అన్న కలిసిన బాలగిరి కాశా ఇంట్లో ఒక రోజు నేను పోయినప్పుడు అన్న కలిసి నాకు విప్పటి చేసినాడు సమస్య ఇది రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చినారు ఇప్పటి వరకు మాకు సెలవు చూపించలే తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయిన కనీసం మీరైనా మా బాధ విని మా బాధ పరిష్కరించి మా జాగా మా ఇప్పించి సొంత ఇల్లు నిర్మించుకునే దానికి పుణ్యం కట్టుకో ఆ పెద్ద మనిషి అడిగినాడు ఈ పెద్ద మనుషులు అందరూ అడిగినాడు నన్ను అందరూ అడిగిన వాళ్ళు ఈయన అడిగినాడు ఆయన అడిగినాడు ఆయన అడిగినాడు అందరూ అడిగిన వాళ్ళే అప్పుడు నేను మన వాళ్ళని అడిగిన ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన నా తమ్ములను అడిగిన ఆ ఈ అయినా ఈ నడైనా ఈయనైనా అందరినీ అడిగినాను ఏమని ఏది సమస్య పదే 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 చెప్తా ఉన్నారు మన గురువులు పెద్ద వంశులు ఏం తెలియదు అప్పుడు చెప్పినారు రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చినారు ఆ పట్టాలలో పోగొట్టినారు స్థలం ఏందో తెలియదు పది నేను అడగబట్టి ఏమీ లేదు వీళ్ళు బీదళ్ళు వీళ్ళకి చేతనైతే మనం సాయం చేయాలా ఇది సమస్య అన్నా ఇది సమస్య అప్పుడు రంగ ప్రవేశం చేసినా నేను ఎంఆర్ఓని పిలిచి గారిని పిలిచి పిలిచి డిప్యూటీ తహసీల్దార్ని పిలిచి రెండు వేల ఏడులో పట్టాలు ఇచ్చినప్పుడు పట్టాలు పోయినా ఇదిగో ఫోటో స్టాట్ నకిలీ ఉంటాయి మన దగ్గర ఈ కాగితాల కాలంగా మీరు రికార్డ్ పెట్టి మీరు అరంగం ఎత్తండి రికార్డు తీయండి ఏం కాక్ ఎత్తకపోతుంది ఆ స్థలం ఏమన్నా ఒకసారి రికార్డు ఇచ్చిన తర్వాత అని చెప్పి డ్రోన్ కెమెరాని పెట్టి సర్వేలు చేయించి టెక్నాలజీ కొత్తగా వచ్చింది కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన కొత్త టెక్నాలజీ వచ్చింది చెంతు కాదు కదా స్థలం కూడా పోదు ఆ డ్రోన్ సిస్టమ్ తో సర్వేలు చేయించి వీళ్ళ రికార్డెడ్గా వీళ్ళ రెండు మందికి ఇచ్చినట్టు ఎక్కడ ఇచ్చినది ఏమి ఇచ్చినంతా గుర్తించి ఆ స్థలం దగ్గరికి పోయినాం మాకు ఇదంతా చేసేదానికి ఆ నెలలు పట్టింది స్థలం దగ్గరికి పోయి స్థలం చూస్తే విపరీతమైనటువంటి కంపల్షెంట్లు మళ్ళా మా సొంత డబ్బులు పెట్టి ఆ కంపల్లా కొట్టేపిచ్చి భూమిని సద్దు చేసి ఎంఆర్ఓ చెప్పి సర్వే పెట్టి ఫ్లాట్ లగా విభజన చేసి రెండు షెంట్లకు ఒక రైలు రాజు రాళ్ళను పాతి రాళ్ళ మీద నెంబర్ వేసి ఇదిగోనన్నా ఈ నంబరు రెండు షెట్లు నీది నూట ఎనభై ఆరు నీది నూట ఎనభై ఏడు నీది నూట ఎనభై ఎనిమిది నీది అని చెప్పి అరవై రెండు మందికి స్థలాలను చూపించినాం స్థలాలను విడగట్టినాం నెంబర్ వేసి స్థలంలో చూపించి నిలబెట్టగలిగినా నకిలీ పత్రాలు తరగావని చెప్పి ఎంఆర్ఓకు నేను ఇచ్చి మళ్ళీ ఒరిజినల్ పత్రాలు వాళ్ళకు ఇప్పించగలిగా ఇప్పుడు దీన్ని మీరు ఇప్పించినట్టు అంటారా ఓ తెలుగుదేశం పార్టీ నాయకుల లేకపోతే మేమిప్పించినట్టు కంటారా అనేది మీ విచక్షణ జ్ఞానానికి మీ మర్యాదకే నేను వదిలేస్తా ఉన్నాను రెండవది జాగా చూపించినాం మరి ఇంగ్లా వాళ్ళకంటే ప్రేమ లేకపోయా కరుణ లేకపోయా నాకుంది ప్రేమ మరి జాగా విస్తే ఏమొస్తుంది మనందరి కోసం అల్లా గురించి నిరంతరం ప్రార్థన చేస్తూ మనను ఆ దిశగా ప్రయాణం చేయించే ఈ మత గురువులను అల్లా యొక్క ప్రార్థనా మందిరాన్ని ఇరవై నాలుగు గంటలు శుద్ధి చేస్తూ అదే జీవితంగా భావించి మరే ఇతర వ్యాపకాలు ఆదాయాలు లేకుండా పేదరికమైనటువంటి జీవితంతోనే అల్లానే విశ్వసించి ప్రతికే వీరికి కనీసం నిల్వ నీళ్ళ ఉండడానికైనా ఒక చోట కావాల కదా అప్పుడు నాకు అనిపించింది ఎక్కడో నేను చదివినప్పుడు కురాన్లో నాకు ఒక మాట కనిపించింది మీ కోరికలు ఎంతైనా నా దగ్గర ఆలపించినప్పుడు చెప్పగలిగినప్పుడు నేను వినడం కంటే ఎంత వేగంగా నేను వింటానో అంతకంటే వేగంగా ఎప్పుడు నేను వినగలుగుతాను అంటే నాకు అత్యంత పాత్రుడైనటువంటి దైవ భక్తులు అల్లాను ఆరాధించి పూర్తిగా భక్తి భావం కలిగిన వారిని వారికి ఎప్పుడైతే నువ్వు చెప్పగలుగుతావో వారికి నీ బాధను చెప్పేటప్పుడు నీ హృదయంలో నుంచి నీ గొంతు యొక్క కంట నల మాట దాటక ముందే నేను వింటాను అంటున్నాను అల్లా మరి వీరికి చెప్పుకుంటే ఆయనకు చెప్పుకునే దానికంటే వేగంగా వింటాను అన్నప్పుడు మరి వీరి కోసం వీరి కష్టాన్ని తొలగించి సంతోషం కలిగించే దాని కోసం వీరి ఇల్లు నిర్మిస్తే అల్లా అక్కడ నాకు ఇంత జాగా ఇస్తాడు కదా అల్లా రాజ్యంలో ఇక్కడ పెద్ద పెద్ద పవంతులు సంపన్ను నేను నమ్మినా కాబట్టి ఒక మసీదు నిర్మిస్తే ఒక దర్గా కోసం సహాయం చేయగలిగితే దైవం యొక్క ప్రార్థనా మందిరాన్ని నిర్మించగలిగితే ప్రవర్త ఉంది మహమ్మద్ ప్రవక్త నీ ఒక మసీదు నిర్మించు నిర్మాణానికి సహకరించు నీ కోసం రాజ్యంలో నివాసం ఏర్పాటు చేసి వెళ్తామని చెప్తా ఉన్నాడల్లా ఇది నమ్మినా కాబట్టి నమ్మినా కాబట్టి వీటికి నేను ఎందుకు కట్టించకూడదు పుణ్యకార్యం మంచిది తోటి మనుషులు వారి ఇతర వ్యాపకాలు వ్యాపారాలు ఏంటి నేను పాపం వాళ్ళకు అని చెప్పి మేము ఎంఆర్ గారితో మాట్లాడి ఒక శాసనసభ సభ్యు హోదాలో లక్ష ఎనభై వేల రూపాయలు వారికి ఇంటి లోన్ కోసం మంజూరు చేయండి కలెక్టర్ గారితో నేను మాట్లాడతాను దరఖాస్తులు నింపి ఆ ఫారమ్స్ మీరు పంపండి నేను తెప్పిస్తారని చెప్పి వాళ్ళకి అసూరెన్స్ ఇచ్చి లక్ష వేల రూపాయలు వాళ్ళకు మంజూరు చేసేదాన్ని నేను లక్ష ఎనభై వేలకు ఇల్లు పూర్తి అయింది కాదు బాగా పెట్టుకోవాలంటే ఆరు లక్షలు అవుతుంది ఏడు లక్షలు అవుతుంది పది అవుతుంది కోటి రూపాయలు అవుతుంది అది వేరే సమస్య మినిమం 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 కట్టుకోవాలంటే మూడు నాలుగు లక్షలు అవుతారు మూడు నాలుగు లక్షలు అయితే పది పదిహేనుగా కట్టుకోవచ్చు వీళ్ళ దగ్గర ఉంటుందో ఉండదో నేను సహాయపడిగలితే వాళ్ళకు ఒక మంచి నిర్మాణం కలిగిన ఇల్లు నేను ఇవ్వగలుగుతా అని చెప్పి నిస్వార్థపూరితమైన ఆలోచనతో స్వార్థ రహితమైనటువంటి ఆలోచనతో వారికి లక్ష రూపాయలు ఒక్కొక్కరికి లేనే డబ్బులు పెట్టి ఉండబడిన అరవై రెండు మంది ఇప్పుడు కొత్తగా డెవలప్ పోయిన మసీదులు ఉండే వాళ్ళు కూడా మన వాళ్ళు లిస్ట్ ఇస్తే వాళ్ళ ప్రకారం మరొక నలభై వేసుకొని వంద మందికి కోటి రూపాయలతో అది లక్ష ఎనభై నాది లక్ష వేసి ఇల్లు నిర్మించాలా నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా ఇక్కడ నా స్వార్థంతో చేయలే కానీ స్వార్థం ఉంది భూమి మీద ఆశించి స్వార్థం చేయ అల్లా రాజ్యంలో ఏదో నేను పొందాలని చెప్పి స్వార్థంతోనే చేస్తా ఉన్నాను ఆయన కరుణ నేను పొందాలని చేస్తా ఉన్నా ఆయన దయ నా పైన చేస్తా ఉన్నా ఆయన చందరి సూపులు నా వంశం పైన ప్రసరిస్తా అని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను అందుకే చేస్తా ఉన్నాను ఇది నా స్వార్థం ఇక్కడ ఆశించి కాదు మీ నుంచి నేను ఓటు ఆశించి కాదు ఓటు అనేది ఇప్పుడు మంది చెప్తా ఉన్నారు రాజవోళ్ళు సింహం లాంటి వాడు రాజవల్లు ఓటు అనేది నాయకత్వ లక్షణాలతో ఈ ప్రతిరోజు నియోజకవర్గాన్ని సమర్థవంతంగా పాలించగలిగిన శక్తి సామర్థ్యాలు మిమ్మల్ని సంరక్షించగలిగిన శక్తి సామర్థ్యాలు మౌలికమైన వసతులు మీకు అందించగలిగిన శక్తి మిమ్మల్ని అభివృద్ధి తీసుకోగలిగినటువంటి చాతుర్యం బిడ్డ రాజమౌళకు ఉంటేనే నా నాయకత్వాన్ని అది నాయకత్వం ఇది మానవత్వం అది మానవత్వం దైవత్వం యొక్క ప్రసాదానాన్ని రాజమౌళి ప్రయత్నిస్తా ఉన్నా ఇప్పుడు నేను చేస్తా ఉనేది కూడా అల్లా దయ కోసం తోటి మనుషుల యొక్క సహాయాన్ని చేస్తే మనిషి అని చెప్పి చేస్తా ఉన్నా మరి ఇల్లు మేము కట్టిస్తా ఉన్నాం ఇప్పుడు అడుగుతా ఉన్నాం వారిని సలము మీద తెలిపిస్తుంది ఆదరణ ఇస్తేవి భరోసా ఇస్తేవి డబ్బులు తెప్పివి మా సంపద వ్యక్తివి అన్నిటికీ మించి అన్నింటికి మించి ఎవరైతే దైవ ప్రార్థన కోసం ఉన్నారో ఎవరైతే అల్లా యొక్క మందిరాన్ని శుద్ధి చేస్తూ ఉన్నారో వారికి నేను మందిరాన్ని నిర్మించే క్రమంలో డబ్బు పెట్టడమే కాకుండా నా నాయకులతో బాధ్యతలు పెట్టడమే కాకుండా ఓ మనిషిగా ఓ అల్లా పట్ల సమగ్రమైనటువంటి విశ్వాసం కలిగిన మనిషిగా నేను నా భార్య కలిసి ఆ ఇళ్ళ నిర్మాణంలో ఇంత చెమటైనా చిందిస్తాం ఇతిగా ఇతిగా మోస్తాం ఇతిగా ఇతిగా మోస్తాం డబ్బు పెట్టేదానికంటే శ్రమ చేయడమే గొప్పది డబ్బు ఇచ్చేదానికంటే చెమట బిందువులు స్వేద బిందువులు చిందించి వారి నిర్మాణానికి నేను నా భార్య ఉపయోగపడగలిగితే నిజంగా అల్లాదైనా అనుకుంది బాధ కలిగేది ఏంటంటే మిమ్మల్ని చూస్తే కాదు నాకు బాధ కలిగేది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముస్లిం కమ్యూనిటీ నాయకులు అన్నగాళ్ళను చూస్తే నిజంగా నాకు బాధ అనిపిస్తుంది నిజంగా బాధ ఏం బాధ అనిపిస్తుందంటే ఏ బాధ అనిపిస్తుందంటే దీపో మీరు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఖురాన్ పట్ల ఉండబడిన విశ్వాసాన్ని గుర్తించకుండా మహమ్మద్ ప్రవక్త బోధించినటువంటి ప్రవచనాలు ఉండే సత్యాన్ని మీరు తెలుసుకోలేక తప్పులు చేస్తా ఉన్నారు ఆ తప్పులకు అల్లా దగ్గర మోగరిని మీరు సమాధానం చెప్పాల్సిన రోజు ఒక రోజు వస్తుంది తస్మాత్ జాగ్రత్త ఇక్కడ నువ్వు రాజువే కావచ్చు ఇక్కడ నువ్వు దర్బార్ ఎగబెట్టచ్చు అక్కడ మాత్రం అత్యంత సామాన్యమైనటువంటి మనిషిగా నేరం చేస్తే నేరం చేసిన మనిషిగా మరొకల్లి అల్లా దగ్గర సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది జాగ్రత్త ఎందుకంటే ఇప్పుడు ఏమంటారు వాళ్ళు మన ముస్లిం సమాజానికి మేలు చేసినారు మన కమ్యూనిటీకి మేలు చేసినప్పుడు మన కనీసమైనటువంటి మర్యాద సంస్కారం మేలు చేసిన వ్యక్తిని మనం ప్రశంసించడం అభినందించడం మంచిది కాబట్టి మసీదులలో ఒక ప్రకటన చేయండి అంతే కదా ప్రకటనే కదా ఒక ప్రకటన చేయండి తద్వారా మన ఇస్లాం మతం యొక్క మన ముస్లిం కులస్తుల యొక్క సంస్కారాన్ని మనం ప్రదర్శిస్తాం ఎదురు వారి పట్ల మనం ప్రవర్తించే విధి విధానాన్ని ఈ సమాజానికి తెలియజేస్తాం ఎస్ ముస్లింలు అంటే మంచివారు ముస్లింస్లు అంటే కృతజ్ఞతాబద్ధులు ముస్లింస్లు అంటే ప్రేమ కలిగిన వారు ఇస్లాం అంటేనే శాంతి ముస్లిం అంటేనే ప్రేమ శాంతి వాతావరణంలో ప్రేమగా అందరినీ ప్రేమించే వాళ్ళే ముస్లిం సోదరులు అందుకే చెప్పండి మనకు సహాయం చేసిన వాళ్ళకి అని చెప్పి ఈ పిల్లలు కోరితే ఆహా మేము ప్రకటన ఇయ్యమంటే దాని వలన ఏమర్థం ఇస్తారు మీరు మంచి చేసిన వారిని అభినందించడానికి కూడా మేము ఇష్టపడలేదని చెప్పి మీరు కుసంస్కారాన్ని వేట పెట్టుకుంటే సమాజం ఆ పెద్ద మనుషులు ఏమనుకుంటుందని అర్థం పర్థం లేదా ఇంకొక మాట కూడా అడుగుతా ఉన్నా ఇక్కడికి రానియకుండా ఆ వినావు బానే ఉంది దేహాన్ని ఆపుతావు మిత్రమా మనస్సును మనస్సును ఆపలేవు దేహాన్ని ఆపగలుగుతావు మనస్సును మాత్రం ఆపలేవు ఆ మనసులో తప్పనిసరిగా ఎక్కడ కృతజ్ఞత అబద్ధలై ఉండాలనో ఉంటారు అయినా నాకు అడుగుతా ఒక మాట రాచమలు చేసినాడు అసూ పనివు చిన్న మాట ప్ర చిన్న మాట మత గురువులకు అడుగుతా ఉన్నా ఇలా అమాయకులు కాకపోతే ఈ పని ఎంత చేసింది రాజమల్ అనుకుంటున్నారా ఇది రాజమను శక్తి సామర్థ్యాలు అనుకుంటున్నారా అమాయకులారా అల్లా దయచేత అల్లా ఆదేశిస్తే అల్లా దయచేత అల్లా ఆదేశిస్తే ఇదిగో ఈ బిడ్డ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా అని చెప్పి నన్ను నిన్నుకున్నాడు చూడి ఇంతకంటే నాకు అదృష్టమే ఉందన్నా ఇంతకంటే బాధ్యత నాకు అత్యంత సంతోషకరమైన విషయం ఈ అరవై రెండు మందికి సేవ చేసే భాగ్యాన్ని నా ద్వారా అలా నిర్ణయించబడినప్పుడే నేను అదృష్టమంటుంది ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నేను ఈ సమయంలో మీతో నేను మాట్లాడగలుగుతున్నానంటే ఈ సమయంలో ప్రేమను మీతో ప్రేమ పొందగలుగుతున్నానంటే ఇది వందకు వంద శాతం అల్లా దయ ఆయన ఆదేశిస్తేనే నేను మాట్లాడగలుగుతా ఉన్నా ఆయన ఆదేశిస్తేనే మీ ప్రేమ నేను పొందగలుగుతా ఉన్నా వారి అమాయకత్వం కాకపోతే ఈ ప్రజలకు సేవ చేసేదానికి ఒక మంచి నాయకుడిగా రాచం ఉండాలని అల్లా నిర్ణయించిన తర్వాత ఆ నిర్ణయానికి అనుకూలంగా ఈ ముస్లిం సమాజం అంతా నాకు ఓటు వేయ వేరే వరకు వేస్తారా ఏమన్నా సాధ్యమేతారా అది ఎవరైనా కొంతమంది తెలియని వాళ్ళు మన బిడ్డలే అల్లా నిర్ణయానికి వ్యతిరేకంగా మీ మనసులో ఉన్నప్పటికీ దగ్గరకు వచ్చిన తర్వాత బ్యాలెట్ బాక్స్ దగ్గరికి పోయిన తర్వాత వారి మనస్సు మారి అల్లా నిర్ణయానికి బద్దులై అల్లా నిర్ణయించిన మనిషినే మీరు గెలిపిస్తాడు అది అయితే రాచమల్లు మరొక పుల్లన్నైతే మరొక పుల్లన్నైతా అంతే కదా ఈ మాత్రం కూడా తెలియకుండా ఎందుకింత అసూయ ఎందుకింత ద్వేషము ఎందుకింత మ్యూన్సిపాలిటీ నేను ప్రసారి చెప్తా ఉంటా నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉండేది ఈ భూమి మీద ఉండే సంపద కాదు కోట్ల రూపాయల ఆస్తి కాదు ఈ పదవులు కాదు నా తల్లి గర్భములో నుంచి ఏమీ లేకుండా ఉత్తరితలు వచ్చినాం మళ్ళీ ఒకనాటికి ఈ తల్లి గర్భము లేకి ఈ తల్లి గర్భం లేకి ఏమి లేకుండా మళ్ళీ పోతాం ఏమీ లేకుండా వచ్చినాం ఏమి లేకుండా పోతాం ఒక తల్లి చెప్పింది ముస్లిం తల్లి నాకు ఇక్కడే ఉన్నాడు ఆయన మన మినర్వా వాళ్ళ అమ్మగారు చెప్పినారు ఒక మాట ఏమనంటే ఆమెకిచ్చిన కొద్దో గొప్ప భర్తా బిడ్డలు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు ఎత్తి పెట్టుకుని అవసరాలకు పెట్టుకోమంటే ఆ డబ్బులు అంతా ప్రయోగం చేసామే ఆ వీధులు ఉండే వాళ్లకు చలికాలం దుప్పట్లు కొనియడము బీధి చీరలు కొనియడము పిల్లోళ్ళకి ఏదైనా సాయం చేయడం చేస్తే నీకు ఇచ్చిన డబ్బులు ఇట్లా వాడుకుంటే ఎట్లా అని అడిగితే ఆ తల్లి చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా ఏం తెలుసునా ఇది నా దేశం కాదు ఇది నా దేశం కాదు నా దేశం వేరే ఉంది ఇక్కడికి నేను యాత్రలకు వచ్చిన ముగించుకొని మళ్ళీ అక్కడికే పోతా అక్కడికే పోయేదానికి నాకెందుకు ఆయన ఇంకా అది గుండెల్లో పడింది రాచవ్వు గుండెల్లో పడింది ఎస్ కరెక్టే కదా చెప్పింది ఇది కాదు కదా మన లోకం ఇది కాదు కదా మన రాజ్యం ఇది కాదు కదా మన లో అది కదా మరి ఏమీ లేకుండా పోయేదానికి ఎందుకు ఇంత తాపత్రయం ఉన్న ఈ మూడు నాళ్ళు మనకు సంబంధించిన ఆత్మీయులతో కుటుంబ సభ్యులతో స్నేహితులతో బంధువులతో అక్కలతో భావలతో ఈ మిత్రులతో అందరితో కలిసి ఈర్ష్యను ద్వేషాన్ని కోపాన్ని జయించి లోహితనాన్ని విడాలి మంచి మనసుతో ఇతరులకు సహాయపడే మనస్తత్వంతో సంతోషంగా మనం జీవించి వీరుని సంతోషంగా ఉంచగలిగితే ఇంతకంటే జీవితానికి అర్థం పరమార్థం ఏముంది అని నమ్మినా కాబట్టి నేను ఈ కార్యక్రమాలు చేయగలుగుతానా నాతో డబ్బు రాదు ఏమీ రాదు ఇది మిగిలిపోతాది ఎందుకు నేను బాధపడాలా స్వార్థం ఉంది మీరు అనుకోవచ్చు మరి ఏముంది నాయన నీలో స్వార్థం ఎందుకు తాపత్రయపడతావు ఎస్ ఉంది నాలో స్వార్థం ఆ స్వార్థం ఏమిటో తెలిసిన మన స్ఫూర్తిగా చెప్తా ఉన్నా అల్లా మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా నాలో ఉండే స్వార్థం ఏందో ధనం మీద లేదు పదవి మీద లేదు మరొక దాని మీద నాకు లేదు స్వార్థం ఒక్కటే నాకు ఉండేది అల్లా సాక్షిగా చెప్తా ఉన్నా నేను బ్రతికినంత కాలం ఇతరులకు ఉపయోగపడి నేను మరణించిన తర్వాత కూడా మీ హృదయాలలో బ్రతికి ఉండాలి అన్నదే నా స్వార్థం నేను మరణిస్తే నా పాల ముందు పోతే నా పాల వెనకల లక్షల మంది అభిమానులు నేను నడవదలిగినప్పుడే రాజమను జీవితానికి అర్థం పరమార్థం ఇది నా స్వార్థం ఇది నా స్వార్థం ఈ ఒక్క కోరిక కోసమే రాచమన్లు తపిస్తాడు తప్పిస్తాడు దీని తర్వాత రాచమన్లు అల్లా సమక్షము లేకు చేరుకొని సుఖించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తారు ఇంత గొప్ప ఉండబట్టు లేదన్నా అందుకే ఆ పెద్దలు కూడా చెప్తా ఉన్నారు తెలుగుదేశం మాకు దేశం లేదు మీ పట్ల మాకు పగ లేదు మీ పట్ల మాకు ప్రతీకారం లేదు మీరు మేము శత్రువులకు కాదు ఇంకా లోతుకుపోతే మళ్ళీ కురాన్లకు లోతు అది చెప్పినా వాళ్ళకి మళ్ళీ మీద పొవే ఇవన్నీ మాటలు నేడు చెప్తాడు అని మాటలు నేడు చెప్పాలి సరి చెప్తారా తెలుసుకొని చెప్తారా అని ముస్లిం నేను హిందూ ఇంకొకరు క్రైస్తవులు నేను రెడ్డి ఆయన కమ్మ ఆయన రజక ఆయన నాయకుల బానే ఉన్నాయి ఎన్ని కులాలు ఇన్ని మతాలు కానీ నేనంటా నేనల్లే కురాన్ చెప్తాంది అలా చెప్తాను అని మనందరికీ తల్లి తండ్రి ఒక్కరే మనందరికీ తల్లి తండ్రి ఒక్కరే మన రక్తం ఒకటే మన తల్లి తల్లి ఒకటి కాకపోతే నా రక్తం నీ కంటే సరిపోతుంది నీ రక్తం ఆయన కంటే సరిపోతుంది మనందరం ఒకటే కారణం మొట్టమొదట మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఆ దైవమే ఆ దైవం దగ్గరనే మొట్టమొదటి ఆధ్యమైనటువంటి ఆది దంపతులు ఎవరైతే ఉండారో వాళ్ళకే మనం జన్మించినాము ఆ తర్వాత శాకోపశాఖాలుగా శాకోపశాపాలుగా విభజీతపడి ఇలా కులాలు మతాలు ఏర్పలే కానీ మొట్టమొదటి కులాలు చూస్తే మాత్రం ఈ విశ్వానికి తల్లి తండ్రి ఒకటైనప్పుడు మనందరం ఒక తల్లి పుట్టిన బిడ్డలం కాదా కాదా వేరు మరి నీ పట్ల నాకెందుకు పగ నా పట్ల నీకెందుకు పగ రాజకీయ పరమైన ఘోరంలో సిద్ధాంతమైనటువంటి వైఖరిలో మార్పులు ఉండాలా నీదొక సిద్ధాంతం నాదొక సిద్ధాంతం నీదొక మాట నాదొక మాట ఇది ఒక ప్రజలకు సేవ చేసేదానికి నాకు ఈ మార్గం అంటా నువ్వు ఆ మార్గం అంటావు అంటే అభిప్రాయం భేదాభిప్రాయాలు ఉండాల్సిందే తప్ప తప్పగత శత్రుత్వం కానీ మన మధ్య ఉండకూడదు మనందరం ఒక తల్లి బిడ్డ వాళ్ళే ఉండి పరస్పరం ఒకవల్ల గౌరవించుకోవాలా ప్రేమించుకోవాలా సహకరించుకోవాలా సమాజానికి విత్తూరమై జరగాల సాయం చేయగలగాల ఇదే కదన్నా సాయం చేయాల్సింది నేను వాళ్ళకి చెప్పేది ఇదే నేను ఎన్నోసార్లు చెప్తా ఉన్నా దర్గాకు డబ్బులు అన్నారు మేము ఇచ్చినాం కోటి రూపాయలు ఇప్పుడు యాభై లక్షలు ఎంతో అనిపించినా అన్నా నలభై ఎనిమిది లక్షలు ఇచ్చినాం ఇంకా యాభై రెండు లక్షలు ఇవ్వాలి ఇస్తాం రేపో కూడా దర్గా బ్రహ్మాండంగా కట్టారు బాగా తయారైంది ఎవరి కోసం ఇచ్చినాం మీ అందరి కోసమే కదా మీ అందరి కోసం దానిలో రాజకీయాలే పోనీ రాజకీయాలు చేసేదానికంటే మనం కోటి ఒక లక్ష రూపాయలు ఇస్తామని అనుకోని ముందుకు వస్తే ఇచ్చి నువ్వు కోటి రూపాయలు ఇచ్చే మేము దొరుకుతుంది కదా అట్లా ఇచ్చేది లే ఇచ్చిన వాడి మీద బాధపడేది దేనికి ఇదంతా ఇట్లా మీరు చేసే కొద్దీ మీ హృదయాలలో వాళ్ళు మరింత పలుసరేపుతారు దైవం అల్లా దగ్గర మరింత హీనమైపోతారే తప్ప వచ్చిన ప్రయోజనం లేదని చెప్పి వారికి ఎన్నిసార్లు నేను మంచి చెప్పినా గానీ వారు ఆగ్రహించే పరిస్థితిలో లేదు సరే ఏదేమైనప్పటికీ చివరిగా మీ అందరినీ అభ్యర్థించేది రాచమల్లు ఒకటే జీవితం అల్లా ఎన్నాళ్ళు ఇచ్చినాడో అన్నాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడం పేదరికం ఎక్కువగా ఉండబడిన ఈ ముస్లిం కుటుంబాలకు రాచమల్లు ఒకనాటికి పెద్ద కొడుకుగా మిగిలిపోవాలనే స్వార్థంతోనే మీకు నేను సేవ చేస్తా ముందుకు వస్తా ఉన్నా ఈ ఓట్లకు సంబంధించి కూడా మేము నేను ప్రశ్నించడం లేదు ఒక్కటే ఇస్లాం అంటే శాంతి ముస్లిం అంటే ప్రేమ కలిగిన వాళ్ళు మిమ్మల్ని అభ్యర్థించేది ఒకటే ధర్మం వైపు నిలబడండి నిజాయితీగా ఉండండి న్యాయాన్ని గెలిపించండి మంచి చేసిన వానికే మీరు మంచి చేయండి క్యూడ్ చేసిన వానికి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయందు అది నా జెండా మీకు మేలు చేసి రాచమల్లు మేలు చేసిన వాడైతే రాచమల్ల నాయకత్వం గొప్పదైతే విశ్వసించి నన్ను బలపరచండి రాచమల్లు చెడ్డవాడైతే తిరస్కరించండి ధర్మం వైపు నిలబడు న్యాయాన్ని గెలిపించు సమర్థవంతమైన నాయకత్వానికి మీ నమ్మకమైన ఓటు నిలబడి అని చెప్పి అభ్యర్థిస్తూ మాట చివరిగా ఫరీదేశాన్ని గుర్తు చేస్తారా ఒక మాట చెప్పినాడు ఈ ఇళ్లతో పాటు జగనన్న కాలనీలో అక్కడే ఒక స్థలం చూపించి ఇప్పుడు మనం కట్టి అరవై రెండు ఇళ్ళ దగ్గరనే అక్కడే కదా అక్కడైతే ఒక పది చిన్న స్థలాన్ని పది శంక స్థలాన్ని అయితే సూచిస్తున్నాం అక్కడ ఇప్పుడు అరవై రెండు ఇళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఆ అమృత నగర్లో ఒక పది శంఖ స్థలాన్ని సూచించి ఒక మసీదు కట్టేదానికి అడిగినారు పది సెంటర్ జాగా ఇప్పిస్తా మసీదు నిర్మాణానికి కూడా మీ అందరి సహకారంతో మా సోదరుల యొక్క నాయకత్వంతో మొట్టమొదటి పాలి ప్రధానమైన భాగస్థుని నేనే మసీదు నిర్మాణానికి కోనుకుంటా అంత ఆయన కట్టితే ఒక ఇరవై ముందుకు వచ్చి ఆయనే కట్టే కదా ఇంకొక రెండు కాలనీలు ఉన్నాయి రెండు కాలనీలైన జాగాన్ని మనం నిర్ణయించుకొని మనందరం కలిసి ఐకమత్యంగా కట్టుకునేదానికి ముందుకు వస్తాం నేను ప్రధానమైనటువంటి భూమిక పోషించడానికి సంసిద్ధం మూడు కాలనీల్లో కూడా మషీన్లు విడిపించేదాని కోసం నా వరకు ఎంత సహాయం ఆర్థికంగా చేయాలనో అంత సహాయాన్ని కూడా మీకు చేస్తా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు చెప్పేది ఏంటంటే ఓట్లు అయిపోయిన తర్వాతనే పెద్దగా డబ్బు సహాయం చేస్తా అంటే అర్థం అంటే అర్థం ఓట్ల కోసం కాదు ముస్లిం సోదరుడు యొక్క ప్రేమను పొందడమే రాజమౌళికి ఇష్టం అల్లా దయలు పొందడమే రాజవోణకి ఇష్టం మీరు ఎన్ని సార్లు ఎట్లా మీరు కట్టుకోలేకపోతే అల్లా యొక్క దయ పొందిన నేను అదృష్టవంతులే చెప్తూ సలహా